ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏదైతే lrs సంబంధించి ప్రక్రియ అయితే నిలిచిపోయిందో దాన్ని మంత్రి గారు పూర్తి చేసేందుకు కసరత్తు అయితే మొదలు పెట్టడం జరిగింది. మనకి తెలంగాణ రాష్ట్రంలో 4 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న లేఅవుట్ల రెగ్యులరైజేషన్ స్కీము lrs ప్రక్రియను 3 నెలల్లో పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్లను రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. భూపాలపల్లి పర్యటనలో ఉన్న మంత్రి శ్రీనివాసరెడ్డి అక్కడ కలెక్టరేట్లో కలెక్టర్లతో మాట్లాడారన్నమాట. వీడియో కాన్ఫరెన్స్ అయితే పెట్టారు. నిబంధనలకు లోబడి lrs దరఖాస్తుకు క్రమబద్ధీకరించాలని సూచించిన మంత్రి ప్రభుత్వ భూములకు పరిరక్షించాల్సిందని స్పష్టం కూడా చేశారు. గత ప్రభుత్వం 2020 ఆగస్టు 31 నుంచి అక్టోబర్ 31 వరకు lrs దరఖాస్తులు అయితే తీసుకుందని, అప్పట్లో 25.70 లక్షలు రాగా ఇందులో హెచ్ఎండిఏ పరిధిలో 3.858 లక్షలు, జిహెచ్ఎంసీ పరిధిలో 1.06 లక్షలు, మున్సిపల్ కార్పొరేషన్లు మున్సిపాలిటీల పరిధిలో 13.9 లక్షలు, గ్రామ పంచాయతీలో 6 లక్షలు, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో 1.35 లక్షలు ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ దరఖాస్తులు 4 ఏళ్లుగా ఎదురు చూస్తున్నాయని, వీటి పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని కలెక్టర్లు మంత్రి ఆదేశించారు. నిబంధనలు దృష్టిలో ఉంచుకొని భూముల క్రమబద్ధీకరణలో అక్రమాలకు తావు లేకుండా lrs ప్రక్రియను 3 నెలల్లో పూర్తి చేయాలని కూడా ఆదేశించారు. ఈ ప్రభుత్వంపై ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని మంత్రి దళారులు ప్రమేయం లేకుండా సాధారణ ప్రజానీకానికి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పారనమాట. సో చూశారు కదా, lrs భూముల అంటే ఇళ్ల స్థలాలకు సంబంధించి రెగ్యులరైజేషన్కి సంబంధించి తొందరలోనే మీరు శుభవార్త అయితే వినబోతున్నారు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.